కొల్లాపూర్ నియోజకవర్గం కోడేరు మండలం మైలారం గ్రామానికి చెందిన రంగస్వామి అనే వ్యక్తికి అచ్చంపేట నియోజకవర్గం బల్మూరు మండలం మైలారం గ్రామ సమీపంలో హత్య చేసి పూడ్చిపెట్టిన ఘటనపై నాగర్ కర్నూలు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు మిస్టరీపై వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై తొమ్మిదిన రంగస్వామి భార్య అరుణ తన భర్త కనిపించడం లేదని ఫిర్యాదు చేసిందన్నారు. ఈ క్రమంలో విచారణ చేపడుతున్న సందర్భంగా పులేందర్ గౌడ్ అలియాస్ పుల్లయ్య గౌడ్ అత్యధికంగా ఫోన్లో మాట్లాడేవాడని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆరా తీయడం మొదలుపెట్టామన్నారు. ఈ నేపథ్యంలో గురువారం పులేందర్ గౌడ్ను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టగా మిస్సింగ్ మిస్టరీపై అన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయన్నారు. అచ్చంపేట పట్టణానికి చెందిన పులేందర్ గౌడ్తో గత ఆరు నెలల క్రితం నలభై ఎకరాల భూమి ఒక వ్యక్తికి కావాలని, ఆ విషయంపై పరిచయం ఏర్పడి తదుపరి గుప్త నిధుల ద్వారా బంగారం ఇప్పిస్తా అని వారి మధ్య పరిచయం మరింత గట్టిపడిందన్నారు. ఈ క్రమంలో పులిందర్ గౌడ్ రంగస్వామికి ఐదు లక్షల రూపాయల నగదు ఇచ్చాడని, అవి సరిపోవని ఒక పూజారికి మరో ఐదు లక్షలు కావాలని రంగస్వామి కోరడంతో వారి మధ్య కొంత వివాదం చోటు చేసుకున్నట్టు తెలిపారు. రోజులు గడుస్తున్నా బంగారం ఇవ్వకపోగా తీసుకున్న నగదు తిరిగి రంగస్వామి పులేందర్ గౌడ్కు ఇవ్వకపోవడంతో ఎలాగైనా ఇతని భరతం పట్టాలని పులేందర్ గౌడ్కు తనకు సంబంధించిన ఆరు మంది బంధువులు అనుచరులతో పక్కా ప్రణాళిక వేసుకున్నాడన్నారు. పులేందర్ గౌడ్ తన అనుచర గణంతో జడ్చర్ల పట్టణంలో కలుసుకొని మహబూబ్ నగర్ జిల్లాలోని అల్లిపూర్ గ్రామ సమీపంలోనూ అందరూ కలిసి దావత్ చేసుకున్నారని, ఆ దావత్లో కళ్ళులో అధిక మత్తు పదార్థం కలిపిన కళ్ళును తాగటంతోనూ తాను మత్తులోకి జారుకున్న తర్వాత గుణపంతో రంగస్వామిని తలపై బాది చనిపోయి నిర్ధారించుకున్న తర్వాత అచ్చంపేట నియోజకవర్గం బల్మూరు మండలం మైలారం గ్రామ శివార్లో పూడ్చిపెట్టిన విషయం నిందితుడు పులేందర్ గౌడ్ తెలిపారన్నారు. ఆ మేరకు గురువారం బల్మూరు ఎస్ఐ రాజేందర్ రెవెన్యూ అధికారులు సహకారంతో ప్రమాద స్థలానికి చేరుకొని పూడ్చిన స్థలంలో తవ్వగా మృతదేహాన్ని వెలికి తీయగా చనిపోయింది రంగస్వామినే అని కుటుంబ సభ్యులు గుర్తించారన్నారు. నిందితుడు పులేందర్కు గతంలో కూడా అనేక మర్డర్లలో సంబంధం ఉందని, అతని నేర చరిత్ర పంతొమ్మిది వందల తొంభై ఆరులో నక్కలపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నేత సుదర్శన్ రెడ్డిని హత్య చేశాడని, అలాగే నల్గొండ జిల్లా డిండి మండలంలో కూడా వాళ్ళ బంధువులకు సంబంధించిన ఒక కేసు విషయంలో ఇద్దరు మృతి చెందగా అందులో కూడా ఇతని భాగస్వామిగా ఉన్నాడని డీఎస్పీ వివరించారు. ఈ ఘటనలో అతని బంధువులు ఆరు మంది నిందితులుగా ఉన్నట్లు ఆయన వివరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అందజేశామని, కేసు విచారణ కొనసాగుతుందని వివరించారు. ఈ మర్డర్ కేసు ఛేదించిన విషయంలో కొల్లాపూర్ సీఐ మహేష్, కోడేరు ఎస్ఐ జగదీష్లు ఉన్నారు.
ఈరోజు ఆయన ఎప్- ఎప్పుడైతే మన కన్ఫెషన్ ఇచ్చిండో ఆయన కన్ఫెషన్ ఆధారంగా ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా టీమ్ ఆఫ్ డాక్టర్స్ని అందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి అతను చూపించినటువంటి నేరస్థలం ఏదైతుందో, నేరం చేసినటువంటి ప్లేస్లో ఆ పూడ్చిపెట్టినటువంటి స్థలాన్ని పూర్తిగా పరిశీలన చేస్తే అక్కడ శవం ఉన్నట్టు మనకు ఫిజికల్ ఫీచర్స్ అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ని బట్టి తెలిసింది. దాంతో ఒక ఇద్దరు మనుషుల సహాయ సహకారాలతోని ఆ గుంత తీసి చూసినప్పుడు రంగస్వామి యొక్క శవం బయటపడ్డది. అట్టి శవాన్ని ఇదే శవం మేము చంపినటువంటి శవం అని చెప్పేసి పులేందర్ గౌడ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భార్య, వాళ్ళ బంధువులు కూడా ఆ డెడ్ బాడీని చూసిన తర్వాత గుర్తుపట్టడం జరిగింది. ఎందుకు గుర్తుపట్టారంటే డెడ్ బాడీ ఇంత కూడా డిస్టర్బెన్స్ కాలే, వర్షాకాలం కావటం, ప్రతిరోజు కూడా వర్షాలు కా వర్షాలు వస్తున్నందువల్ల డెడ్ బాడీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎట్లయితే ఉందో అదే విధంగా ఉంది. ఆ ఫిజికల్ ఫీచర్స్ అన్నింటిని కూడా చూసి ఈరోజు వాళ్ళు డెడ్ బాడీని కూడా గుర్తించడం జరిగింది. మరి దాని మీద మేము పోస్ట్ మార్టం చేయించి శవాన్ని వాళ్ళ బంధువులకు, రక్త బంధువులకు బంధువులకు దహన సంస్కారాల కొరకు అప్పగిస్తాం. అప్పగించిన తర్వాత అతను అతనితో పాటు ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని విచారణ చేసి అందరినీ కూడా రేపు సాధ్యమైనంత వరకు మేము రిమాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. గత చరిత్రను కూడా మేము ఇంటరాగేషన్లో తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో I think పంతొమ్మిది వందల తొంభై ఆరులో నక్కలపల్లి గ్రామంలో పొలిటికల్, ఇతను సిపిఐ, అతను కాంగ్రెసు, కాంగ్రెస్ లీడరు సుదర్శన్ రెడ్డి అనుకుంటా, I think Sudarshan Reddy Srinivas Reddy ఉన్నాడు. అతన్ని చంపిన మర్డర్ కేసులో ఒకసారి జైలుకు పోయిండు. తర్వాత మళ్ళీ ఢిల్లీలో వాళ్ళ రిలేషన్స్ రిలేషన్స్కు ఒక చిన్న ఇష్యూ వస్తే ఆ ఇష్యూలో ఇద్దరిని మర్డర్ చేసినారు డిండి పోలీస్ స్టేషన్ పరిధిలో. దాంట్లో ఒక దాంట్లో అక్యూజ్డ్ ఉన్నారు. రెండు మర్డర్ కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఒకటి నక్కలపల్లి కేసు, రెండవది double murder case Dendi police station పరిధిలో జరిగింది, దాంట్లో అక్యూజ్డ్ ఉన్నారు.
ఇది మూడవ సార్.
ఇది మూడోది. నాలుగు ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు రామస్వామి రంగస్వామి రంగస్వామి అనే వ్యక్తి, రంగస్వామి మైలారం గ్రామం కోడేరు మండలం అనే వ్యక్తి మిస్ అయ్యిండని చెప్పేసి వాళ్ళ భార్య దరఖాస్తు ఇచ్చింది. దరఖాస్తు ఇస్తే దాని మీ ఎప్పుడు మిస్ అయ్యిందంటే ఆయన ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖు, అంటే కరెక్ట్గా ఒక నెల రోజులు అవుతుంది ఇప్పటికీ. ఆయన మిస్ అయ్యిండని చెప్పేసి మిస్ అయ్యిండు, ఆయన యొక్క ఆచూకీ దొరుకుతలేదని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన వేరే బోర్డ్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి సెర్చ్ చేసేటటువంటి క్రమంలో జడ్చర్ల నుంచి ఆయన ఫోన్ యొక్క స్విచ్ ఆఫ్ అయిపోయింది. జడ్చర్ల బస్ స్టాండ్ నుంచి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ నుంచి మేము సీక్వెన్స్ ఎవరెవరితో మాట్లాడుతుండో ఏం చేస్తుండో అన్నీ వెరిఫై చేసుకుంటూ వచ్చినాం. వెరిఫై చేసుకుంటూ వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వెరిఫై చేసుకుంటా ఇన్వెస్టిగేషన్ చేసుకుంటా వచ్చిన తర్వాత మాకు ఈ అచ్చంపేటలో ఉన్నటువంటి పులేందర్ గౌడ్ మీద కొంచెం డౌట్ వచ్చింది. ఇతనితో కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాడు అని చెప్పేసి పుల్లయ్య గౌడ్, పులేందర్ గౌడ్
పుల్లయ్య గౌడ్.
డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత ఈరోజు ఏం చేసినామంటే పుల్లయ్య గౌడ్ని ఈరోజు ఉదయం కస్టడీలోకి తీసుకున్నాం. కట్ట కస్టడీలోకి తీసుకొని ఇంటరాగేషన్ చేస్తే అతను కన్ఫెస్ చేసినాడు. ఏమనంటే ఆయనకి ఈయనకు మధ్యలో ఏదో ఒక ఫార్టీ ఏకర్స్ ల్యాండ్ కావాలి, రియల్ ఎస్టేట్ వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఆ భూమి ఇప్పియమని చెప్పేసి రంగస్వామి మన పుల్లేందర్ గౌడ్ దగ్గరికి వచ్చినాడు. ఆ ఇష్యూలో పరిచయం అయినారు. ఆ విధంగా పరిచయం అయ్యి గుప్త నిధులు ఉన్నాయి కొన్ని, గుప్త నిధులు కొన్ని డబ్బులు ఇస్తే బంగారం తీసుకొచ్చి ఇస్తా, ఈ విధంగా ఈ వీళ్ళ మధ్యలో సుమారు ఒక సిక్స్ మంత్స్ నుంచి ఆ రిలేషన్ అనేది ఏర్పడ్డది. ఆ రిలేషన్తోని ఈ బంగారం తీసుకొచ్చి ఇస్తా అని చనిపోయిన డిసీజ్డ్ పర్సన్ చెప్పడంతో ఈ పుల్లయ్య గౌడ్ ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వరకు రంగస్వామికి ఇవ్వడం జరిగింది. ఆ ఇష్యూలో ఇద్దరి మధ్యలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చినాయి. డిస్ప్యూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు లక్షలు తీసుకొస్తే ఇంకా కొంత బంగారం తీసుకొచ్చి ఇస్తా, బంగారం ఇవ్వలే, డబ్బులు తీసుకున్నాడు కానీ బంగారం ఇవ్వలేదు. ఇంకొక ఐదు లక్షలు ఇంకా బంగారం పెద్ద ఎత్తున తీసుకొచ్చి నీకు ఇస్తా అని చెప్పేసి ఆయన రంగస్వామి చెప్తే నాకు దగ్గర ఉన్న ఐదు లక్షలు ఇచ్చేసినా ఇంకా నాకు ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఎవరో స్వామీజీ ఉన్నారట, ఆ స్వామీజీ తలుసుకుంటే మనం డబ్బులు ఇస్తే మంచిగా ఉంటుంది, స్వామీజీకి డబ్బులు ఇవ్వకపోతే భస్మం అయిపోతామని చెప్పేసి ఈయన కొంచెం థ్రెటన్ చేసిండు డిసీజ్డ్ పర్సన్. థ్రెటన్ చేసేసరికి ఇది ఎట్లనో ఉంది, వాతావరణం ఎట్లా ఉందని చెప్పేసి పుల్లయ్య గౌడు పుల్లయ్య గౌడ్తో పాటు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అనుచరులు, అంటే వాళ్ళ బంధువులు, తర్వాత ఆయనతో పాటు కలిసి తిరిగే వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అందరు కలిసి ఇతన్ని జడ్చర్ల నుంచి జడ్చర్ల నుంచి అల్లీపూర్ గ్రామం మహబూబ్ నగర్ తీసుకుపోయి అక్కడ దావత్ చేసుకున్నారు. దావత్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అందరు కలిసి ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చంపి ఇక్కడ గుంత తీసి పూడ్చిపెట్టడం జరిగింది.
సార్. ఇంకా అంతవరకే నాకు తెలుసు సార్. ఇంకేంటి గురించి కలుసుకున్నది తెలియదు, చేసింది తెలియదు సార్.
మీరు మీరు
ఆయన నెంబర్ ఆయన నెంబర్ మీ ఆయన తిరిగిండా బాగానే?
ఒకసారి ఇంకా ఆడికి వచ్చినప్పుడే తెలుసు కానీ ఇంకా నాకు ఎప్పుడు తెలియదు.
ఎన్ని రోజుల కింద వచ్చిండు?
మళ్ళీ చేస్తాను వీళ్ళు
ఒక
మొన్న ఎండాకాలమా?
ఇక్కడ పోలీసు వాళ్ళు తర్వాత చేస్తాం.
మళ్ళీ అట్లా మా ఇంటికి వచ్చిపోయినాక మొన్న ఎంత ఇరవై ఏడుకు ఈ పోయిన నెల ఇరవై ఏడు తారీఖు రోజు ఆదివారం రోజు మషమ్మ కాడ దావత్ పెడతా అని పిలిచిండు సార్.
చిన్న వాయిస్ అంతా రికార్డ్ అవుతుంది.
మషమ్మ కాడ ఇంటికి రాలే కానీ ఫోన్లో మాట్లాడుకున్నామంట సార్.
ఇంటికి వచ్చిండా?
దావత్ పెడతా అని పిలిచి దావత్ మళ్ళీ బంద్ అయిందని మళ్ళీ అచ్చంపేటకి పిలుచుకున్నాడంట సార్. అచ్చంపేటకు వచ్చినాక ఇంటికి పిలిపించుకొని చికెన్ తెప్పించి మందు తెచ్చి తినబెట్టి తోలిచ్చిండంట సార్. ఇంకా ఆదివారం ఇంటికి వచ్చిండు, ఉన్నాడు. సోమవారం రోజు చేనుకాడికి పోయిండు, నీళ్ళు గిళ్ళు వేసిండు, వచ్చిండు. మంగళవారం రోజు కుడక తెల్లాన చేనుకాడికి పోయి ఏడున్నరకు మళ్ళీ ఇంటికి వచ్చిండు. స్నానం చేసి యాడిపోతున్నావు అని అడిగితే స్నానం చేసినాక నేను హైదరాబాద్ పోయి మా అన్నకు కాలుకు దెబ్బ తాకింది పోయేస్తా అని చెప్పింది సార్. ఇంకా తర్వాత హైదరాబాద్ అని వచ్చిండు, ఇంకా కనిపించలేదు సార్. ఇంకా అంతవరకే తెలుసు సార్.
మీరు ఎప్పుడు పెట్టి కేసు?
కేసా సార్? ఈ నెల నాలుగుకో ఏం పెట్టినా సార్. పోయినాక ఆరు రోజులకు మిస్ అయినాక పెట్టినా సార్.
ఇంక అంతవరకే తెలుసు సార్ నాకు.
మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తెలిసింది పోలీసు?
మొన్న ఐదు రోజులు అవుతుంది సార్. చెప్పలే సార్, అది మొత్తం ఇంకా సార్ ఏమేమి ప్రయత్నం చేసిండో తెలియదు కానీ ఇంకా మొన్న చెప్పిండు,
ఏమని చెప్పారు?
నా దగ్గరికే వచ్చిండు అని చెప్పిండు. ఆడోళ్ళని తోలుకొచ్చినాక చేసినాక వాళ్ళ భార్యని వాళ్ళని ఇంకా సార్ ఏం చేసిండో తెలియదు, అప్పుడు చెప్పిండు
ఏమని?
ఇట్లా నేనేదో నా దగ్గరికే వచ్చిండు అని చెప్పిండంట సార్.
గుర్తుపడతారా మీరు ముగ్గురిని?
ఈ గుర్తుపడతా ఒక ఆయన అక్కడనే మా కోడేరు అని అవుతాడు, విలేకరణ ఆయన.
విలేకరా?
ఈయన జతన ఒక ముగ్గురు ఇద్దరు వచ్చిండ్రు ఇంకా ఈయన కాక. ఈయన ఎమ్మటే తిరుగుతుంటారు వాళ్ళిద్దరు కార్లు. లాలు కోడేరు.
ఈ నెంబర్లో తిరుగుతుంటాడా ఆయన?
ఈయనకి ఎట్లా పరిచయమో తెలియదు కానీ మా ఇంటికి అయితే వచ్చింది.
ఇద్దరు కలిపి.
దేనికోసం తీసుకొచ్చింది మీ ఆయన ఇక్కడ?
ఇంకా నాకు అవన్నీ చెప్పలే, ఎవరంటే తెలిసిన వాళ్ళు అని చెప్పింది సార్.
అంటే కొంతమంది గుప్త నిధుల కొరకు చేసారు అని అంటారు.
ఇంకా అవన్నీ తెలియదు సార్ నాకు. ఏంటి గురించి పరిచయం అయింది కూడా తెలియదు.
అంటే ఒకసారి వచ్చినా మీ ఇంటికి ఆయన?
ఇంకొకసారి వచ్చి
మీ మామిడి తోటలు పడతారా?
మా బావ వాళ్ళది ఉంటుంది చేను,
మీరు?
మీరేం పని చేస్తారు? వ్యవసాయం?
వ్యవసాయమే సార్.
పిల్లలు పెద్దోళ్ళు ఉన్నారా?
గింత ఇంత ఉన్నారు సార్, చిన్నగా ఉండరు.